హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసా. పైడితల్లి అమ్మవారి పండగలో series two ఇది. ఏంటి అంటే అమ్మవారు దర్శనం అంతా అయిపోయిన తర్వాత తిరిగి రిటర్న్లో మనకు పంపిస్తారు. ఆ టైంలో అయితే పులివేషాలు ఇవన్నీ ఉంటాయి. అమ్మవారి పండగలో పులివేషాలు, పాలధార, తెల్ల ఏనుగు, బెస్తరవారి వల, అంజలి రథం, బుడబక్కల వారి పాట ఇవన్నీ ఉంటాయి. ఈ పండగలో ఇవన్నీ పులివేషాలు అవన్నీ వేస్తారనమాట. అండ్ రోడ్ సైడ్ ఇక్కడ బొమ్మలు కూడా అమ్ముతారు. మనం ఏవైనా కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ కొంచెం తక్కువ కాస్ట్కే దొరుకుతాయి రోడ్ సైడ్ కనుక. ఆ బొమ్మలు కూడా అలా మీకు చిన్న వీడియో షూట్ చేసా. పులివేషాలు అని చెప్పా కదా, ఫస్ట్లో వీడియో తీసాను చూసారు కదా. పులివేషాలు వేసి ఇలా డ్యాన్స్లా అలా చేస్తారనమాట. ఇంకోటి ఏంటి అంటే పైడితల్లి అమ్మవారు పండుగలో ఇంకొక మెయిన్ ఘట్టం ఏంటంటే అమ్మవారు పుట్టినిల్లు కోట అనమాట. రాజుల వంశం వాళ్ళు అమ్మవారు పైడితల్లి అమ్మవారు కనుక అక్కడి నుంచే అమ్మవారు ఘటాలు ఆరు ఉంటాయన్నమాట. ఆలయానికి ముందు పూజారి ఇంటి నుంచి ఆరు ఘటాలు కూడా ఆలయం నుంచి మేళతాళాలతో ఊరేగింపుగా అమ్మవారు పుట్టినిల్లైన కోటకి తరలిస్తారనమాట. అక్కడి నుంచి రాజవంశీయులు ఆ అర్చనలు అనంతరం తిరిగి చెదురుగుడికి తెస్తారు. వీటిని పంచలోహాలతోనే చేసినవి రెండు ఘటాలు ఉంటాయన్నమాట. అవి తల్లి ఘటాలు అంటారు. తల్లికి ఇరువైపులా అటువైపు ఇటువైపు ఉంటారు. అయితే ఈ సమయంలో కోటని చాలా బాగా డెకోర్ చేస్తారండి. అదే అలా చిన్న వీడియో క్లిప్ తీశాను, చూసారు కదా ఇంత బాగా డెకోర్ చేస్తారు. అయితే మేము లోపలికి అయితే వెళ్ళలేదు, బయట నుంచి ఇలా చిన్న వీడియో క్లిప్ తీశాను. లోపలికి వెళ్ళే అంత స్పేస్ అయితే మనకి ఇవ్వలేదు. చాలా రద్దీ ఉంటుందండి, ఒకళ్ళకొకరు నెట్టుకునేంత ఉంటుంది, అసలు గ్యాప్ ఉండదన్నమాట, అంత రద్దీ ఉంటుంది పైడితల్లి అమ్మవారి పండగ అంటే. అండ్ ఇలా బాంబ్ అదే టపాకాయలు ఉంటాయి కదా అవన్నీ పేలుస్తారు, అస్సలు గ్యాప్ ఉండదు. మనం ఇంకా చిన్న ఫోటో తీసుకుందాం అనేసి నిల్చున్నానండి, దానికి కూడా ప్లేస్ అయితే ఇవ్వలేదు. మరికొన్ని విషయాలు ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. అంతే ఈ video. Bye bye, keep watching.